హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే మేము మా విలేజ్కి అయితే వెళ్తున్నాం. మా ఆయనేమో సెలవులు తీసుకున్నారనమాట. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం, కానీ సెలవులు అనేది మా ఆయనకి ఇవ్వలేదు. సో ఇప్పుడైతే మేము బయలుదేరాం. మా ఆడపడుచు డెలివరీ అయ్యింది, ఆ సందర్భంగా వెళ్ళామన్నమాట. 9 o'clock రావాల్సిన టైము నైట్ 12:15కి అయితే వచ్చింది. అంతవరకు కూడా మేము అక్కడే వెయిట్ చేసాం. నేనైతే ఇక్కడ ఒక విషయం చెప్తాను. మేము అక్కడ వెయిట్ చేసే దగ్గర అంటే ఉన్న లొకాలిటీ మీరు చూసారు కదా ఎలా ఉందో. అక్కడ మేము లిటరల్లీ 11:30 అవుతుందనమాట. 11:30 అవుతున్నప్పుడు మేము ఏం చేసామంటే ఇంకా ట్రైన్ రాలేదని మేము సేమ్ ప్లేస్ దగ్గరే కూర్చున్నాం అనమాట. ఎవడో తాగేసి అయితే వచ్చాడు. తాగేసి వచ్చి కన్ను కొట్టడం, ఇంకా చాలా చాలా మిస్బిహేవ్ అయితే చేశారనమాట. అయిపోయింది, అతన్ని వెళ్ళిపోయాడు. ఇంకొక అతనైతే అక్కడే అక్కడే ఉంటాడేమో, అక్కడే తిని అక్కడే పడుకుంటాడేమో సంథింగ్ అయితే నాకైతే తెలీదు. బట్ అతనైతే వచ్చారనమాట. వచ్చి ఒక బస్తా లాంటిది పట్టుకొని తల కింద పెట్టుకొని ఒక దుప్పటేసుకొని పడుకున్నాడు. అతను ఎంత దారుణంగా మమ్మల్ని చూసి బిహేవ్ చేస్తున్నాడంటే నిజంగా ఆడదానికి ఎలాంటి సేఫ్టీ లేదు అనిపించింది అనమాట. ఆ చూపులు మా వైపే, పెద్దవాళ్ళం మా వైపే, నేను నాతో పాటు ఇద్దరు విజయనగరం అమ్మాయిలు కూడా కూర్చున్నారనమాట. అక్కడే అక్కడే కూర్చున్నారు వాళ్ళు కూడాను. వాళ్ళు అక్కడికే విజయనగరమే వెళ్తున్నారంట. సో మేము కూడా అక్కడే కూర్చున్నాము. అయితే ఇంకా వాడు మా ముగ్గురిని చూసి మిస్బిహేవ్ చేస్తుంది కాక చిన్న పిల్ల నా పాపను చూసి మిస్బిహేవ్ చేస్తున్నాడు అనమాట. అంటే మా దగ్గరకు వచ్చి ఏదో మిస్బిహేవ్ చేయట్లేదు, కానీ తనలో తాను చేసుకుంటున్నాడు. అది మీరు అర్థం చేసుకోవాలన్నమాట. దుప్పటి కప్పుకొని. ఇంకా నాకు ఎంత అసహ్యం అనిపించిందంటే వెంటనే మా ఆయనకి చెప్పాను, చాలా దారుణంగా ఉందండి ఇక్కడ సిచ్యువేషన్. మా ఆయన ఏంటంటే ఫస్ట్ టీ తాగడానికని బయటికి వెళ్ళిపోయారు. ఆయనకి ఫస్ట్ చెప్పాను వెళ్ళిపోదామని అంటే, మగ మనిషి క్లియర్గా చెప్పలేం కదండి ఎలా అవుతుంది ఎలా అవుతుందని చెప్పి. సరే వెళ్ళిపోదామని చెప్తే ఆయన ఏమన్నారు, వద్దు ఇక్కడే ఉందాము, ఎక్కడ ప్లేసులు లేవు, వెళ్ళి లోపలికి వెళ్ళి ఏం చేస్తాము, నిలబడతామా అన్నారు. సో సరేలే అనేసి అక్కడ ఉంటే ఇంకా విరక్తి పుట్టిందనమాట. ఇంకా ఇద్దరు ఆడ మనుషులు కూడా అన్నారు, పదండి వెళ్ళిపోతాం, ఎంత చండాలంగా ఉందేటి అని. నిజంగా నాకు ఆ క్షణం ఏమనిపించిందంటే, మేమే కానీ ట్రైన్ రాకుండా మార్నింగ్ వరకు పడుకొని లేట్ అయ్యామే అనుకోండి, వాడు మేము మత్తు నిద్రలో ఉంటే పాపను కూడా తీసుకెళ్ళిపోయి ఏదో ఒకటి చేస్తాడనమాట. అంత దారుణంగా బిహేవ్ అంటే సిచ్యువేషన్ ఉందనమాట. మనం టీవీలో చూస్తాం కదా, అంత దారుణంగా బిహేవ్ చేశాడు. నిజంగా ఆడదానికి ఎక్కడ సేఫ్టీ లేదు అనిపించింది.
ఎక్కడైనా జర్నీలు చేసేటప్పుడు లేకపోతే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీరు పిల్లలతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. అస్సలు ఏమీ రోజులు బాగోలేదనమాట. మనం పొరపాటున అంటే ఎవరి పిల్లల్ని ఎవరు వదులుకోరు, కానీ కొంచెం నెగ్లిజెన్సీగా ఉన్నా కూడాను మన జీవితం సగం అయిపోయినట్టు అనమాట. ఇంకా మనకి ఇంకేం మిగలదు. అంత దారుణంగా ఉందనిపించింది నాకు. ఎందుకో కొంచెం ఏడుపు కూడా వచ్చిందనమాట. అంటే పిల్లల్ని చూసి కూడా వదలట్లేదా అంటే పిల్లలు చూసి వాడు ఇంకా పాపను చూస్తూ ఎలా అంటే బిహేవ్ చేశాడు. పాప మమ్మల్ని చూసింది కాక పాప కాసి చూస్తూ కూడా తేప కార్చుకుంటున్నాడు అనమాట. అంటే అంత వెధవలు ఉన్నారు ఇక్కడ మన ప్రపంచంలో. సో జాగ్రత్తగా ఉండండి, అదొకటే చెప్తున్నాను. మా ఇంటికైతే మేము రీచ్ అయిపోయాం. మేము ఈ ఇంటికి రీచ్ అవ్వగానే మా ఆయన వల్ల నాయనమ్మ అనమాట. మా ఫస్ట్ రాగానే పాపకైతే దిగదుడుస్తారు మా సైడ్. దిష్టి అనేది తీసేస్తుంది. దిష్టి తీసిన తర్వాత మా పాప వాళ్ళ తాత మీద చాలా అంటే చాలా దీవి పెట్టుకుంది. వెంటనే వెళ్ళిపోయింది అనమాట వాళ్ళ తాత దగ్గరికి. ఇంటికైతే రీచ్ అయిపోయాం మేము. ట్రైను అమ్మ బాబోయ్ నాగవల్లి ఎక్కాము, చాలా లేటుగా వచ్చింది, చాలా చిరాకు వచ్చింది కూడాను. 12 o'clock దిగాల్సింది, మధ్యాహ్నం 4 o'clock దిగాము. ఈలోపు ఒక సంఘటన అయితే జరిగింది. మా ఆయన పర్స్ ఏమో ట్రైన్లో మర్చిపోయారు. దానికోసం హాఫ్ అన్ అవర్ అయితే ఉన్నాము. మా రిలేటివ్స్కి ఒక అతనికి ఫోన్ చేసి ఇలా మర్చిపోయామంటే నెక్స్ట్ స్టేషన్కి వెళ్ళి ఆయన అక్కడైతే పర్స్ అనేది కలెక్ట్ చేసుకున్నారనమాట. ఇంటికి రాగానే ఇలా మా అత్తయ్య ఏమో మా ఆడపడుచు దగ్గర ఉన్నారు. నేనైతే వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడ ముందు వీడియోస్లో చూపిస్తున్నాను కదా, మొత్తం కొన్ని ఏరియాల్లో మేము చూసామన్నమాట. రైలు వెళ్తున్నప్పుడు తాటి చెట్లతో సహా ముంచేసింది అనమాట. అంటే తాటి చెట్టునే ముంచిందంటే ఎంతవరకు మునిగిపోయి ఉంటాయి అని చాలా బాధ అనిపించింది నాకైతే. వంట అంతా అయిపోయి స్నానం చేసుకొని మంచిగా ఫ్రెష్ అయితే అయిపోయాం. మా మామయ్యలకి మా ఫ్యామిలీకి అయితే వడ్డించేసి చక్కగా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఈ డే అయితే ఇలా ముగిసిందనమాట. చాలా స్ట్రెస్ అయిపోయాం కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకొని పడుకుని పోయామన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మాటల్లో ఏవైనా తప్పులుంటే మాత్రం క్షమించండి. Bye bye.